నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆహార నిపుణులు మాలతి గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
అమ్మ, మనం ప్రీవియస్ ఎపిసోడ్లో కొన్ని విషయాలు మాతో పంచుకున్నారు.
అవును.
సో ఈ ఎపిసోడ్లో కూడా మీ అనుభవంతో మీ అప్పుడు ఏ ఆహార అలవాట్లు ఉండేవి అన్న విషయాల గురించి మాట్లాడుకుందాము. ముఖ్యంగా అమ్మ, ఈ జనరేషన్లో వచ్చి హాస్పిటల్స్ ఎంత ఎక్కువైపోయాయో, వీధికి ఒక హాస్పిటల్ని చూస్తున్నాం. అలానే పేషెంట్స్ కూడా అలానే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా ఏదో ఒక కంప్లైంట్తో హాస్పిటల్స్ అయితే కిటకిటలాడుతున్నాయి. దీనికి ముఖ్యంగా ఏంటి కారణం అంటారు? అంటే ఆహారపు ప్రెసెంట్ మేము తీసుకుంటున్న ఫుడ్డే కారణం అంటారా? లేకపోతే మీ టైంలో అసలు ఓల్డ్ మీ జనరేషన్లో ఏం తినేవాళ్ళు? ఒక్కసారి కొన్ని విషయాలు మాకు చెప్తారా?
అప్పుడైనా కూడా మనం ప్రధానంగా వరి ఆహారంగా ఉండేది మన సౌత్ ఇండియాలో. ఆ వరిలో కూడా డిఫరెన్సెస్ అంటే రా రైస్ అని, బాయిల్డ్ రైస్ అని ఉండేది.
అవును.
అప్పుడు బాయిల్డ్ రైస్ ఎక్కువ తినేవాళ్ళు.
ఓకే.
అంటే బాయిల్డ్ చేయటం వల్ల రైస్ని దానిలో ఉన్న కంటెంట్స్ అంటే మన శరీరానికి పనికొచ్చే విలువైన కంటెంట్స్ ఏమున్నాయో అవన్నీ దానిలో అబ్జార్బ్ అయిపోయేది. అంటే విటమిన్స్ దాంట్లో ఆ బియ్యంలో అబ్జార్బ్ అయిపోయేది.
ఓకే.
దాన్ని మళ్ళీ మనం రైస్ చేసుకొని తినడం వల్ల మనకి హెల్తీ ఇది ఉండేదన్నమాట.
ఆహా! అవును.
తర్వాత ఏం చేశారంటే ఈ రైస్ని రా రైస్గా పండించడం ఎక్కువ చేశారు. అది తొందరగా వండుకోవచ్చు. ఇది కాస్త టైం టేకింగ్ ప్రాసెస్ ఈ బాయిల్డ్ రైస్ అనేది.
ఓకే. ఆ! ఓకే.
తినడానికి కూడా ఇది టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఏ రా రైస్ అనేది. మనం దాన్ని ఇప్పుడు కొన్ని కొన్ని వంగడాలు ఎన్నో రకాలు వచ్చాయి. సన్న బియ్యం అనేవాళ్ళం, జీలకర్ర సంబ అనేవాళ్ళం, ఇంకా ఇప్పుడు మసూరీలు అంటున్నాం. అలాగా హాఫ్ బాయిల్డ్ రైస్ అని కూడా చిక్కుతోంది, రెడ్ రైస్ అని చిక్కుతోంది.
అదే.
బట్ ఎవరెవరి వీలుని బట్టి, వాళ్ళ వాళ్ళ శారీరక స్థితిగతుల్ని బట్టి, వాళ్ళకు వచ్చే ఆదాయ వనరుల్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తినేది తింటున్నారు.
మనకు అది కాక ఏందంటే ఇప్పుడు ముఖ్యంగా సిటీస్‌లో చూస్తే కనుక అయితే బ్రౌన్ రైస్ అని గానీ, లేకపోతే ఫుల్ వైట్ రైస్ మాత్రమే దొరుకుతున్నాయి కదా! ఎక్కువ శాతం అయితే దాదాపు పిల్లలు కానీ ఎవరైనా వైట్ రైస్‌కే ఎక్కువ అలవాటు పడిపోతున్నారు. మీ అప్పుడు కూడా వైట్ రైసే తినేవాళ్ళా?
వైట్ లేదు, నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి నాకు 20 ఏళ్ళు వచ్చేదాకా మేము బాయిల్డ్ రైసే తిన్నాం.
ఆ! ఓకే.
ఎందుకంటే మేము రాయలసీమకు సంబంధించిన వాళ్ళం. తమిళనాడుకు బార్డర్గా ఉండేది మా విలేజ్.
ఓకే.
అందువల్ల దీన్ని ఉడకపెట్టిన బియ్యం తినడం అనేది మాకు ఒక అలవాటుగా ఉండేది.
అలవాటు.
హెల్తీగా ఉండేవాళ్ళం. నాకు తెలిసి జబ్బులేమీ లేవు మాకు, ఏం వచ్చేది కాదు.
అయితే మా ముందు జనరేషన్ ఉన్నప్పుడేమో అంటు వ్యాధులు అనేది ఉండేది.
హ్మ్. ఓకే.
కలరా అని, క్షయ అని, ఇంకా తర్వాత ఈ టైఫాయిడ్ లాంటి జ్వరాలు, ఇట్లాంటివి, మసూచి, ఇవి ఉండేది అంటువ్యాధులు.
హ్మ్. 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 హ్మ్.
సో దాని నుంచి ఈ మందులు కాపాడాయి మనల్ని.
ఓకే. ఆ!
చాలామంది జనాభా చనిపోయేవాళ్ళు ఇది మూకుమ్మడిగా.
అంటే ఆ!
మా కలరా వచ్చిందంటే ఇంకా ఊరు ఊరు చనిపోవడమే, అలా అయిపోయేదన్నమాట.
హ్మ్. అవునవును. అప్పట్లో ఏందంటే ఏదైనా మరి మీరు చెప్తున్నట్లు ఇలా హై ఫీవర్‌లు గానీ, ఏదైనా బాగా సివియర్ అయితే తప్ప హాస్పిటల్స్‌కి వెళ్ళేవాళ్ళు కాదు. అలాంటి వాటికే ఉండేది.
వెళ్ళేవాళ్ళు కాదు, ఉండేది.
ఇప్పుడేందంటే ప్రతి జలుబు, దగ్గు ఏదొచ్చినా కూడా హాస్పిటల్‌కి వెళ్ళందే తగ్గట్లేదు. ఏది చూసినా కూడా ఏదో ఒక సివియర్ దానికి దారి తీస్తూనే ఉంటున్నాయి.
కారణం ఏంటి అంటే మనలో ఉన్న రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోయింది బాగా.
ఓకే. హ్మ్.
అది ఎందుకు తగ్గింది అంటే మన తినే ఫుడ్, దాంట్లో మనకు కావాల్సిన ఏ విటమిన్ నుంచి డి విటమిన్ దాకా, ఈ విటమిన్ దాకా ఇవన్నీ ఉండాలి ఫుడ్లో.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
మెయిన్గా B12 అని, బి విటమిన్కి సంబంధించిన B6 అని, ఇవన్నీ మనకు తప్పనిసరిగా ఉండాలి శరీరంలో.
హ్మ్. హ్మ్.
అది ఉండట్లేదు.
ఓకే.
కారణం ఏంటి అంటే రెడీమేడ్గా దొరికే ఫుడ్ తినడం ఒకటి, ఆకలి లేకపోవడం ఒకటి, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం ఇదొకటి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటంటే చిరుతిళ్ళు అవి అలవాటైపోయింది పిల్లలకైతే.
హ్మ్. హ్మ్.
ఈ చాక్లెట్లని, బేకరీ ప్రోడక్ట్స్ ఇట్లాంటివన్నీ అలవాటు చేశారు.
అవును.
ఏంటంటే
మెయిన్‌గా ఏందంటే షుగరు, బీపీ అనేవి కామన్ అయిపోయినాయి. ఒక 25 ఇయర్స్ ప్లస్ నుండే చూస్తున్నాం.
షుగరు, బీపీ కారణం ఏంటి అంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు మనకి కాఫీ అన్నది అలవాటు చేశారు.
హ్మ్. ఓకే.
షుగరు మన దేశంలో లేదప్పుడు, మనకి బెల్లం ఉండేది.
ఆ! ఓకే. పంచదారే లేదా?
మన చెరకు పంట, పంచదార అనేది లేదు మనకి, ఒక్క బెల్లమే ఉండేది.
ఆహా! ఓకే.
అది కూడా మనం కాచుకునే ఇదనమాట. చెరకు రసాన్ని కాచి బెల్లం చేసుకునేవాళ్ళం.
ఆ! ఆ! ఓకే.
ఆ బెల్లాన్ని వాడేవాళ్ళం, చాలా హెల్దీ అది.
ఆ!
వీళ్ళు ఏం చేశారంటే మనకి బాగా చెరుకు పండుతుంది, వ్యవసాయక దేశం కాబట్టి వీళ్ళు వ్యాపార నిమిత్తం మన దేశానికి వచ్చారు, మన భారతదేశానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు వస్తూ వస్తూ ఏం చేశారంటే చైనాలో పండే టీ, ఇంకా వేరే ఏరియాల్లో కాఫీ, ఆ గింజల్ని అవన్నీ పట్టుకొచ్చి ఇక్కడ పండించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పండించి దాంట్లో లాభాలు చూపించారు. మన వాళ్ళకి డబ్బు బాగా వస్తుంది కదా అని ఈ పంటలను వేయడం అలవాటు చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత దాంతో తయారు చేసిన కాఫీలు ఇవ్వడం, టీలు ఇవన్నీ తాగి ఇదేదో బాగుందని అలవాటు చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ షుగర్ ఫ్యాక్టరీ కూడా మనకి ఇంట్రడ్యూస్ చేశారు వాళ్ళు. ఎప్పుడైతే షుగర్ అన్నది బయటకు వచ్చిందో దాంతో తయారు చేసే తీపి వంటకాలు, అంతకుముందు ఉండేది బెల్లంతో చేసుకునేవాళ్ళం, తాటి బెల్లం ఉండేది, ఇవన్నీ హెల్దీ మనకి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఈ షుగర్ వచ్చింది తెలియదు వాళ్ళకి, ఈ షుగరు వచ్చింది దీని పర్యవసానం ఏంటనేది మన వాళ్ళకి తెలవక అప్పుడు సంచులు సంచులు షుగర్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అలాగా దాన్ని అలాగే కూడా తినేసేవాళ్ళు, ఎందుకంటే అంత టేస్టీగా ఉండేది ఆ తీపి అన్నది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా స్వీట్స్ అవన్నీ అప్పటి నుంచి అలవాటయ్యింది.
ఓకే. అలవాటయినాయి. ఓకే.
అవన్నీ తినడం వల్ల వెంటనే జబ్బులు రాలేదు, కానీ అప్పుడు రోగనిరోధక శక్తి మనకి బాగానే ఉండేది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మెల్లగా టైం తీసుకున్నది ఇది స్లో పాయిజన్ లాగా.
హ్మ్.
ఆ తర్వాత షుగర్ అని ఇవన్నీ జబ్బులు రావడం మొదలయ్యింది.
అవును. అలానే ఇప్పుడు ముఖ్యంగా లేడీస్‌కి చూస్తే గనక చాలా మందికి ఏందంటే పిల్లలు పుట్టటం అనేది పెద్ద ప్రాబ్లమ్‌గా మారిపోతుంది. దానికి కూడా ఆహారపు అలవాట్లే కారణం అంటారా?
ఆహారమే. మన శరీరం దానికి సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ కాలంలో ఒకటేంటంటే జనాభా పెరగాలి అన్నదే ఆ కాలంలో మనకున్న ప్లస్ పాయింట్.
హ్మ్.
జనాభా ఉండే దేశాల్లో చైనా తర్వాత ఇండియా. ఇప్పుడు ఇండియా కూడా మించిపోయింది అనుకుంటా చైనాని ఓ రకంగా.
హ్మ్. అదే. హ్మ్.
ఒక తల్లి ఎంతమంది పిల్లల్ని కంటే అంత పేరు ఆవిడకి.
హ్మ్.
అబ్బా మహా మంచి తల్లి ఈవిడ, ఇంతమందిని కన్నది అనే పేరు ఉండేది ఆ కాలంలో.
హ్మ్. హ్మ్. అసలు అది కాక సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీ అనేది చాలా రేర్‌గా వింటున్నాం.
నార్మల్ డెలివరీ అంటే ఇప్పుడు తను సిద్ధంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అమ్మాయికి నేర్పించాలి తల్లి.
హ్మ్.
పెళ్లి చేసే ముందో పెళ్లి తర్వాతో లేకపోతే ఇంట్లో ఉన్న అవన్నీ చూసి పిల్లలకి ఆ నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తల్లి అయితే మన బాధ్యతలు ఏంటి, మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఈ ఏదైతే బర్త్ అంటే పిల్లలు పుట్టడము అనేది చాలా సహజమైన ప్రక్రియ.
హ్మ్. హ్మ్. అంతే.
అట్లా కాకుండా దాని గురించి ఓ ఊహించేసుకుని ఆ నొప్పులు నేను పడలేను బాబోయ్ అని అతి ముద్దుకెళ్ళి, అంటే అంతకుముందేమో పిల్లలు అందరూ ఉండేవాళ్ళు, అక్కన పక్కన అవన్నీ చూసి నేర్చుకునేవాళ్ళు, ఓ ఇది నార్మల్ అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత పిల్లలకి ఎప్పుడైతే తల్లిదండ్రులు అతి ప్రేమ చూపించడం, మా పిల్ల ఇంత కష్టపడదని చెప్పడం, ఆ తర్వాత కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయడం, బాగా డబ్బులున్న వాళ్ళ ఇండ్లల్లోకి వెళ్ళడం, ఆ తర్వాత వీళ్ళు అతి నాజూకుగా పెరగడం, ఇవన్నీ ఏమైందంటే నేను నొప్పులు పడలేను, అదేదో ఆపరేషన్ చేసేయండి అని ఎవరికో ఒకళ్ళిద్దరికి చేశారు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది అందరికీ అలవాటు అయిపోయింది.
హ్మ్.
కానీ కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
అంటే పిల్ల లోపలున్న బిడ్డ ఏదైతే ఉమ్మనీరు అంటారు, అది తాగేసేయడం ఎక్కువ జరిగితే ప్రమాదం అని ఆపరేషన్ చేసి తీసేసేవాళ్ళు లేట్ అయితే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కొంతమందికి నొప్పులు రావడం అనేది కొంచెంసేపట్లో డెలివరీ అయిపోయేది.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ప్రాసెస్ అనేది ఎక్కువ టైం తీసుకోవడం వల్ల బిడ్డకు ప్రమాదం అని ఆపరేషన్లు చేస్తారు.
హ్మ్.
కానీ చాలా మట్టుకు మాకొద్దు, మాకు పలానా టైంకి ఈ టైంకే మేము కనాలి అని ముందే మాట్లాడుకుని చూసుకుని పలానా రోజు పలానా నక్షత్రంలో మా పిల్లవాడో పిల్లనో పుట్టాలి అనే ఇది నిర్ణయించుకుని మరీ వెళ్ళిపోయే.
అదే ముహూర్తాలు చూసుకోవటం ఎక్కువైపోయింది గదా! పుట్టాలి. <chuckles> మీరేమంటారమ్మా? ఇప్పుడు అలా ముహూర్తం చూసి అలా చేయించుకుంటున్నారు కదా! అసల ఆ ముహూర్త బలం అప్పుడు దాని వల్ల ఉంటుందా? లేకపోతే నేచురల్‌గా పుడితేనే ఉంటుందంటారా?
ముహూర్త బలాలు ఏమీ లేదమ్మా. నాకు తెలిసి మనుషులు పుట్టడం అనేది న్యాచురల్, దాంట్లో ముహూర్తం ఏంటి?
ఆ! హ్మ్. ఆ! అదే. అవును.
కాకపోతే మనుషులకి డబ్బులు పెరుగుతూ పెరుగుతూ 1000 అదేదో వెర్రి 1000 తలలేసినట్లు అలా ఊహించేసుకుని ఇష్టంగా మార్చేసుకున్నారు అంతే.
హ్మ్. <chuckles> అవును. హ్మ్. అదే. హ్మ్.
మళ్ళీ దాంట్లో కూడా దానికి ఈ పూజ దీనికి ఆ పూజ అన్నట్లు ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు.
హ్మ్. అవునవును.
పూజలు చేయమని ఇవన్నీ మంచి పూజ చెయ్యొచ్చు, కానీ మనకే మంచి జరగాలని పదే పదే పూజలు చేసుకోవడం సరికాదు.
హ్మ్. హ్మ్. అదే.
మనిషి ఎప్పుడు మంచికి చెడ్డకి లేదు కష్టానికి సుఖానికి అన్నిటికీ అలవాటు పడాలి.
హ్మ్. హ్మ్. అవును.
అటువంటి ఇది లేకుండా నాకే సుఖంగా ఉండాలి, నేనే బాగుండాలి అన్న పద్ధతిలో పూజలు చేసేసుకుంటూ ఉంటే డబ్బు ఖర్చు, శోష, శరీరానికి ఒక శోష అంతే.
హ్మ్. అవును. హ్మ్.
పోనీ అలాగైనా పోనీ ఇంతకుముందు వ్రతాలు పూజలను చేసేవాళ్ళు పద్ధతిగా కూర్చుని ఉండేవాళ్ళు. ఇప్పుడు దానికి ఓపిక తగ్గిపోయి రెడీమేడ్గా అన్నీ తెచ్చుకోవడం, పెట్టుకోవడం, పూజలు చేసేయడం అలా చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. సో, విన్నారు కదా! మనం మరిన్ని విషయాల్ని ఇంకొక వీడియోలో చూద్దాము. ధన్యవాదాలు. నమస్తే అమ్మా.
నమస్తే.